అలాగే మన సనాతన ధర్మంలో కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం. ఇప్పుడు జరిగేది కలియుగం. కృతయుగంలో రత్నమయం అంటే రత్నాలతో చేసినటువంటి లింగానికి అర్చన అభిషేకం చేయడం వల్ల అప్పుడు రత్నాలతో చేసినటువంటి లింగాలు ఉండేవి. నవరత్నాలతోటి డైమండ్, పుష్యరాగం, మరకత మాణిక్య పుష్యరాగాలతో చేసినటువంటి లింగానికి అర్చన చేయడం విశేషమైనటువంటి ఫలితం. అలాగే త్రేతాయుగంలో బంగారపు లింగంతో అర్చన చేయడం విశేషం. అలాగే ద్వాపర కృత త్రేతాయుగం దగ్గరికి వచ్చేటప్పటికి పాదరసంతో చేసినటువంటి లింగానికి అభిషేకం చేయడం వల్ల విశేషమైన ఫలితం. ఈ కలియుగంలో వచ్చేటప్పటికి కలవు పార్థివముత్తమం. కలియుగంలో పార్థివ లింగంతో చేసినటువంటి లింగార్చనకి విశేషమంటే ఫలితం. విశేషం అంటే ఫలితం ఏంటయ్యా అంటే ఏ కామ్యంతో అంటే ఏ కోరికతోటి ఈ యొక్క మహాశివరాత్రి నాడు కాశీ క్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నామో అది వెంటనే దాని యొక్క ఫలితాన్ని చూపించేటువంటి కార్యక్రమం కలవు పార్థివ ఉత్తమం. అలాగే అక్కడ సూర్య నమస్కారాలు జరుగుతున్నాయి. ఆరోగ్యం భాస్కరాది చేత్ అని చెప్పి మనకి ఆరోగ్యం కలగాలి అంటే సూర్యారాధన చెయ్యాలి. అటువంటి సూర్యుడికి సంబంధించినటువంటి మహాసౌరంతో, త్రిచతోటి, అరుణంతో అక్కడ సూర్య నమస్కారాలు చేస్తారు. ఇక్కడ సహస్రలింగార్చన. ఈ సహస్రలింగార్చన అంటే ఏమిటయ్యా అంటే మీరందరూ ఉదయం నుంచి చూస్తున్నారు కదా, ఆ పార్థివ ఆ మట్టిని తీసుకొచ్చి ఆ మట్టిలో కలిపేటువంటి మూలికల్ని అక్కడ సుగంధ ద్రవ్యాలని కలిపి దాన్ని మట్టి చేసి ఇలా లింగాలు చేశాం. లింగాలు చేసి అలాగా శివలింగాకారంగా అంటే కైలాస యంత్ర ప్రస్తారేన, కైలాసంలో పరమశివుడి దగ్గర ఆ శివగణాలు ఎక్కడైతే ఉంటారో అదే విధంగా ఇక్కడ మనం ప్రస్తారం చేసాం అన్నమాట. ఆయా లింగాల్లో ఆ శివగణాలన్నీ కూడా అక్కడ ఉంటారు. ఇక్కడ షోడశావరణాన్ని అంటే చేసిన వెంటనే మనం ఏం చెయ్యాలి అంటే నా రుద్రో రుద్రమర్చయేతు. ఎప్పుడైతే రుద్రుని అర్చన చెయ్యాలి అంటే ముందుగా మనం రుద్రుడు అవ్వాలి. మనం రుద్రుడు అవ్వాలంటే ఏ విధానంగా రుద్రుడు అవుతాం మనం? మహన్యాసము అనేటువంటి న్యాసాన్ని చెప్పుకుంటే కానీ ఆ న్యాసం వల్ల ఏమిటయ్యా అంటే మనం ఇంట్లో స్నానం చేశాం, గంగలో స్నానం చేసి ఇక్కడికి వచ్చాం, కానీ శరీర శుద్ధి అయింది, కానీ అంతఃకరణ శుద్ధి మనం చేసేటువంటి పాపాలన్నీ కూడా ఎముక్కి అట్టి పెట్టుకుంటాయి. ఆ ఎముక్కు అంటి పెట్టుకున్న దోషాలన్నీ పోవాలి అంటే మహాన్యాసము అని చెప్పి ఆ మహాన్యాసంతో ఆయా మంత్రంతో ఆయా ప్రదేశం దగ్గర అభిమంత్రణ చేయడం వల్ల అక్కడ ఉండేటువంటి దోషాలన్నీ కూడా పోయి ఈశ్వరుడి మీద భక్తి భావన చెందేటట్టుగా కలుగుతుంది. అటువంటి ముందుగా విఘ్నేశ్వర పూజ చేసి తర్వాత మన కామ్యాలన్నీ అక్కడ చెప్పుకుని తర్వాత మహాన్యాసం చెప్పుకున్న తర్వాత ఇక్కడ ప్రాణ ప్రతిష్టాపన అని ఉంటుంది. అంటే మనకి సంతానం కలిగిన తర్వాత ఆ పిల్లాడు పుట్టిన వెంటనే వాడికి ఆవకాయ అన్నం పెట్టేయం, పాలు పోస్తాం, తర్వాత పెరుగు, తర్వాత అన్నం, ఆరో మాసం వచ్చిన తర్వాత అలా ఎలా అయితే పెంచి పెద్ద చేస్తామో ఇక్కడ మనం తయారు చేసిన తర్వాత లింగానికి ప్రాణం పోస్తాం, పూజ చేస్తాం, నైవేద్యం పెడతాం. ఇక్కడ ఏంటయ్యా అంటే అమ్మవారు ఆరాధన చేస్తే నవావరణ అంటారు, అంటే 9 ఆవరణల పూజ ఉంటుంది. అలాగే సూర్యుడిని ఆరాధన చేసేటప్పుడు ద్వాదశావరణ అంటారు, అంటే 12 ఆవరణలు ఉంటాయి. ఇక్కడ ఈశ్వరుని ఆరాధన చేయాలి అంటే 16 ఆవరణలు ఉంటాయి, అంటే షోడశ, అంటే షోడశావరణ.